మూడు లక్షల రూపాయలతోనే సీసీ రోడ్లు మంజూరు చేసుకున్నాం. అవి కూడా దాదాపుగా పూర్తి కావచ్చు అని నేను అనుకుంటున్నా. అది కాకుండా ఇవాళ మన పీచరకు మూడు వైపులా కొత్తగా నిన్ననే మన ఆర్అండ్బి నుంచి, పంచాయతీరాజ్ నుంచి హ్యామ్ రోడ్స్ మంజూరైనాయి. ఆ మంజూరైన హ్యామ్ రోడ్స్లో పీచరకు మూడు వైపులా రోడ్లు మంజూరైనాయి. ఒకటి పీచర నుంచి వేలేరు వయా శాలపల్లి దాదాపు ఆరు కిలోమీటర్లు ఆరు కోట్ల రూపాయలు మంజూరైనాయి. రెండవది పీచర నుంచి కొమ్ముగుట్ట కొమ్ముగుట్ట వయా మద్దెలగూడెం దాదాపు మూడు కిలోమీటర్లు, అదొక మూడు కోట్ల రూపాయలు మంజూరైంది. అదేవిధంగా పీచర నుంచి వావిళ్ళకుంట తండ, మనం నేను ఒకసారి మొన్న వెళ్ళాను అక్కడికి, వాళ్ళకు రోడ్ లేదని చెప్పారు. వాళ్లకు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది, అటువైపు కూడా కోటి నలభై లక్షల రూపాయలు మంజూరైంది. అంటే ఒక పీచర చుట్టూ ఉన్న ఈ మూడు రోడ్లకే పది కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు మంజూరైనాయి అని చెప్పడానికి నాకు గర్వంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, తప్పకుండా మనందరికీ ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని మనం ఆశపడ్డాం. అదేవిధంగా మొట్టమొదటి దశలో మొదటిసారి ఈ గ్రామానికి దాదాపు నలభై రెండు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చాం. ఆ నలభై రెండు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినప్పుడు ఇది మాది పెద్ద గ్రామము, మా గ్రామంలో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు, మాకు అదనంగా ఇండ్లు కావాలంటే మొన్న రెండోసారి మరొక ఇరవై మూడు ఇండ్లు ఇచ్చినాం. మొత్తంగా ఒక్క పీసర గ్రామానికే అరవై ఐదు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. వేలేరు వాళ్ళు వింటున్నారు, పీసర కంటే పెద్ద గ్రామం మాది, వేలే పీసరకేమో ఎక్కువ ఇండ్లు ఇచ్చిళ్ళు, వేలేరుకేమో తక్కువ ఇండ్లు ఇచ్చిళ్ళు అని నాకెళ్ళి చూస్తాను. ఆ సంపతు మల్లికార్జున అందరూ కూడా నాకెళ్ళి చూస్తున్నారు. అరవై ఐదు ఇండ్లు మనం పీసరాలు ఇచ్చుకున్నాం. ఎందుకు ఇచ్చుకున్నామంటే ఇక్కడ పేదవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఎస్సీలు బీసీలు ఎక్కువ మంది ఉన్నారు, మనం ఒక అరవై ఐదు ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఇండ్లు ఇచ్చినాం. మళ్ళీ మాటిస్తున్నా, త్వరలోనే డిసెంబర్లోనో జనవరిలోనో రెండవ దశ ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. ఈసారి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినప్పుడు మన పీచరకు మరొక యాభై ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. కాకపోతే పీచర గ్రామస్తులందరినీ నేను కోరేది ఒకటే, ఈడ రాజకీయం ఎక్కువ ఉంటుంది, కొంచెం రాజకీయం ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. పని చేసినోడు గాడికే వస్తాడు, పని చేయనోడు గాడికే వస్తాడు.